Samanyudi Chethilo Samajika Asthram. Number one, number one.
మీ అధినాయకుడి దృష్టికి తీసుకెళ్లారా ఎప్పుడైనా? ఆయనతో వన్ టు వన్ మాట్లాడారా ఈ ఇష్యూస్ మీద?
సార్ ఆయనతో వన్ టు వన్ నా జాయినింగ్ రోజు నా జాయినింగ్ రోజు అది కూడా నాకు నాగబాబు గారు, ఉదయన్న గారి దగ్గర నుంచి నాకు మెసేజ్ వచ్చింది, పవన్ కళ్యాణ్ గారు మీతో మాట్లాడాలనుకుంటున్నారు అని.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
సో అప్పటికే ఓపెన్గా చెప్పాలి సార్, నాకు అసలు రాజకీయాలే ఇష్టం లేదు.
హ్మ్. హ్మ్.
నేను ఉదయ్ గారితో కూడా చెప్పా, ఆయనకి ఈ రోజు కూడా గుర్తు, వద్దన్న రాజకీయానికి అన్నంటే నాకు అభిమానం, మా కులము, కులంలో ఒకడు బయటకు వచ్చాడు, ఖచ్చితంగా అతన్ని కాపాడుకుంటాం, దానికి కండువా వేసుకోవాల్సిన పని లేదు, వద్దొద్దు కండువా వద్దన్న, ఈ రాజకీయ రుచుల్లోకి కాపాడ బిడ్డల్ని లాగకండి, మేమందరిలాగా డిఫరెంట్గా ఉండలేము, మా మాట ఇలాగే ఉంటుంది, మా యాటిట్యూడ్ మా బిహేవియర్ డిఫరెంట్, అది మీకు తెలుసు కదా, వద్దులే అన్నా మాకు మనకెందుకు రాజకీయాలు, ఇవి ఎంతమంది వచ్చినారు చూపించు, వేళ్లలో లెక్కేసుకోవచ్చు కాపు ఆడబిడ్డలు రాజకీయాల్లో, మీకు తెలుసు, ఎక్కడ దొరకరు, ఎక్కడ కనపడరు, కానీ గట్టి వాయిస్.
హ్మ్. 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 అవును. అవును. హ్మ్. హ్మ్.
సో నేను ఆ రోజు చెప్తే సరేనమ్మా అదే ఏదైనా కానీ అన్న ముందు కూర్చొని నువ్వు మాట్లాడాక తర్వాత నేను నిన్ను నువ్వు చెప్దు కానీ ఆయన బలవంత పెట్టరు, నీకు ఇష్టమైతేనే తీసుకుంటారు, ఆయన ఏం చెప్తారో విను.
హ్మ్. హ్మ్. అవును. మిమ్మల్ని అసలు ఇన్వైట్ చేసింది తెలంగాణలో జరిగినటువంటి ఒక మోస్ట్ ఇంపార్టెంట్ కేసు దిశకి సంబంధించి. ఆ కేసు తర్వాతే మిమ్మల్ని జనసేన నాయకులు అప్రోచ్ అయినట్టు, ఆ తర్వాత ఈ రకమైనటువంటి పరిణామాలు జరిగాయి అంటున్నారు. వాస్తవేనది?
సార్ అది దిశ ఎన్కౌంటర్ కేసు అని అప్పుడు తెలంగాణ కేసు సార్, ఒక వెటర్నరీ డాక్టర్ని ఒక నలుగురు కలిపి రేప్ చేసి చంపేశారని, ఆ నలుగురికి ఆ కేసుకి సంబంధం లేదని గుంటూరు నుంచి తెలంగాణ వెళ్ళి అందులో హైదరాబాద్ హైకోర్టులో కేసు చేస్తున్నప్పుడు అప్పుడు కేసీఆర్ గారు ఆ ఇన్సిడెంట్ జరిగాక హీరో అయిపోయారు, సజ్జనార్ గారు బ్లాక్ బస్టర్ హిట్ కొట్టేసినట్టు.
ఆ! అవును. హ్మ్. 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 అవును.
వీళ్ళిద్దరికీ ఎదురెళ్ళి వాళ్ళు తప్పు, ఆ గవర్నమెంట్ డెసిషన్ ఎన్కౌంటర్ తప్పు, అది ఫేక్ ఎన్కౌంటర్, సరే ఫేక్ ఎన్కౌంటర్, వాళ్ళు మోసం చేసినారు, ఆ పిల్లని రేప్ చేసినారు అందుకే చేసినారేమో, ఆ రేపు కూడా జరగలేదు.
హ్మ్. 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 హ్మ్.
ఆ నలుగురికి ఆ అమ్మ ఎలా ఉంటుందో తెలియదు, ఒక పెద్దోడిని దాచిపెట్టడం కోసం పేదోళ్ళ నలుగురిని బలి చేశారు.
హ్మ్. ఓకే.
వాళ్ళు బతికుండి జైల్లో ఉంటే సత్యం బాబులాగా బయటికి తెచ్చుండేవాళ్ళు.
హ్మ్.
ఆ కేసుకి వాళ్ళకి సంబంధం లేదు.
హ్మ్.
నేను ఎక్కడ అనలైజ్ చేసినానంటే సార్, ఒక బైక్ పంచర్ అయింది అనే ఇష్యూ గురించే అయితే సిట్ కమిషన్ వేశారు, సిర్పూర్కర్ కమిషన్.
హ్మ్. అవును. అవును.
కమిషన్ వేసినప్పుడు కమిషన్ అడిగారు, అందరు ఎవిడెన్స్ పెట్టారు కదా, ఆ పంచర్ వేసినటువంటి వ్యక్తి ఎవిడెన్స్ పెట్టారా అన్నారు.
హ్మ్.
లేదు సార్. అదేంటి వై అన్నారు. అక్కడ దగ్గరలో పంచర్ షాప్ లేదా? పంచర్ షాప్ లేదు అంటే మరి పంచర్ వేసిన బండే కదా ఇద్దరు ఎక్కించుకొచ్చి పెట్రోల్ బంక్లో పెట్రోల్ పట్టుకున్న ఫుటేజే కదా మీరు పట్టుకుంది?
హ్మ్. అవును.
Yes sir. మరి పంచర్ అయిన బండి మీద ఇద్దరు ఎలా వచ్చి పెట్రోల్ బంక్లో పెట్రోల్ పట్టుకుని తీసుకుని వెళ్తారు?
హ్మ్.
How it possible? అక్కడి నుంచి ఇక్కడ దాకా పంచర్ అయిన బండి ఇద్దరిని ఎలా లాగుతుంది?
హ్మ్.
అందులో చాలా ఫాస్ట్గా వెళ్తున్నారు కదా వాళ్ళు, ఆ సీసీ ఫుటేజే కదా మీరు చూపించింది అన్నారు.
హ్మ్.
అవును సార్. అంటే పంచర్ పడలేదా? I think so sir.
హ్మ్.
Puncture పడలేదంటే మరి పడిందని ఎందుకు చెప్పింది అమ్మాయి?
హ్మ్.
ఇది అబద్ధం అయితే అన్ని అబద్ధమేగా.
అంతే కదా! హ్మ్.
ఏదో some mystery is there, I didn't accept, some mystery is there అని అక్కడ సిర్పూర్కా కమిషన్ గర్జించారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ పాయింట్ తీసుకొచ్చింది నేను.
ఓకే.
ఎందుకంటే స్వతహాగా ఆడబిడ్డలో ఒక పెన్ ఎవరికన్నా బ్యాంక్లో ఇస్తేనే సంతకం పెట్టడానికి ఆ పెన్ ఇచ్చే వరకు వాళ్ళ వెనకాల తిరుగుతాం.
హ్మ్. అవును. హ్మ్.
ఎవరన్నా ఫోన్ ఒక్క ఫోన్ చేసుకున్నా వద్దులే నేను చేసేస్తాను, స్పీకర్ ఆన్ చేస్తాను మాట్లాడంటాం.
అవును.
అలాంటిది అర్ధరాత్రి పదింటికి ఒకడిని నమ్మి బైక్ తాళాలు ఇస్తామా?
హ్మ్.
బైక్ తీసుకెళ్ళిపో నువ్వు పంచర్ వేసుకో, వాడు ఎత్తుకుపోతే, ఒక్కతనే ఉన్నాను వాడికి బైక్ ఇస్తే వాడు ఎత్తుకుపోతే వాడేమన్నా మీలాగా కారులో దిగినుడా నమ్మడానికి?
హ్మ్. అంతే కదా! హ్మ్. హ్మ్. హ్మ్.
అరే నీ కారు ఇక్కడ పెట్టు నా బండి తీసుకెళ్ళడానికి, వాడు బండి రాకపోతే మనం కారు ఆపేస్తాం కదా, అదొకటి.
హ్మ్. హ్మ్.
లేదా ఒక అక్కడ ఉన్న పోలీసుల, లేకపోతే అక్కడ పనిచేసే వాళ్ళు ఎవరినైతే ఇదిగో ఐడెంటిటీ కార్డు పట్టుకొని అడగచ్చు.
హ్మ్. హ్మ్.
ఒక చదువుకున్న బిడ్డ ఎవరో తెలియని వ్యక్తికి ఇస్తేనే అనుమానం అయితే నల్లగా బూచోళ్ళలాగున్నారు అని ఆ వాయిస్ రికార్డ్ మీ అందరికి గుర్తు కదా, వాళ్ళకి ఎట్లా బైక్ ఇస్తుంది?
హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్.
మేము ఆడబిడ్డలం కదా, మా సైకాలజీ ఇది కదా, మేము ఇవ్వం.
హ్మ్.
సో ఏదో జరిగింది, ఆ వాయిస్ రికార్డింగ్ అబద్ధం, ఆ నలుగురు అబద్ధం, అంత క్రియేటివిటీ స్టోరీ.
హ్మ్. హ్మ్.
వీళ్ళు త్రివిక్రమ్ని, బోయపాటిని, రామ్ గోపాల్ వర్మని మించిపోయినారు ఆ స్టోరీ రాసిన వాళ్ళు.
హ్మ్.
I didn't accept అంటూ ఆ కేసుని ఫైట్ చేసిన సార్.
హ్మ్.
చేసేటప్పుడు ఆ సజ్జనార్ గారి అభిమానులు, కేసీఆర్ గారి అభిమానులు రాళ్ళేసి కొట్టేవాళ్ళు.
హ్మ్.
అప్పుడు గద్దరన్న ఎంటర్ అయ్యా సార్.
హ్మ్.
గద్దరన్న అంటారు, నువ్వు వండరమ్మా, నువ్వు వండర్, అసలు ఎంత గొప్పగా నీ ఫైటింగ్ నేచర్ ఉందంటే అని ఆయన నన్ను చాలా అప్రిషియేట్ చేసేవాళ్ళు సార్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అన్ని విషయాల్లో నాకు ప్రోత్సహించేవాళ్ళు.
హ్మ్.
అడుగడుగున ఒక్కొక్కసారి ఆయన జేబులో ఒక ఐదు వేలు ఉంటే తీసి నా చేతిలో పెట్టి, ఇదిగో నువ్వు బస్ ఎక్కు, ముందు పో, బస్ ఎక్కు, వద్దన్నా వద్దన్నా, నువ్వు ఉంచు తల్లి, ఉంచు బిడ్డ, నువ్వు ఎక్కుపో అని అట్లా దగ్గరుండి ఎక్కించేవాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.